మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International World Class Homeopathy nine triple zero double one seven double five zero.
So ఇప్పుడే క్యాబినెట్ అయితే ముగిసింది. చాలా కీలక నిర్ణయాలు అయితే తీసుకున్న పరిస్థితి. రవాణా శాఖ మంత్రి మనతో ప్రస్తుతం ఉన్నారు. సార్, ప్రధానంగా ఇప్పుడు చర్చ మూడో హామీకి సంబంధించిన వ్యవహారంలో పెద్ద ఎత్తున జరుగుతోంది. ఎందులో మీ డిపార్ట్మెంట్కి సంబంధించి బస్సు, ఉచిత బస్సు ఎప్పుడు అనేది ఏమన్నా దానికి సంబంధించిన డిస్కషన్ ఏమైనా వచ్చిందా?
ఈరోజు క్యాబినెట్లో రేపు ఆగస్టు పదహైదో దినమున రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. వన్ బై వన్ చేస్తున్నాం కాబట్టి ఆగస్టులో వచ్చే ప్రొసీజరల్ ప్రకారంగా అన్నా క్యాంటీన్లు, నెక్స్ట్ మంత్లో అట్లా మా ఉచిత బస్సు వన్ బై వన్ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. తప్పకుండా అధ్యయన కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. ఆ సిఫార్సులన్నీ బేరీజు వేసుకొని అతి త్వరలోనే మహిళామూర్తులందరికీ ఉచిత ప్రయాణం ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంటే ఇప్పటికే మీరు కర్ణాటక ఒక టీం పంపించారు, తెలంగాణకు ఒక టీంని పంపించారు, కొంత రిపోర్ట్స్ అయితే సేకరించిన పరిస్థితి అయితే ఉంది. ఎలా అనిపి ఎలా వర్కౌట్ అవుతుందా, లేకపోతే ఏ దిశగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? లోకల్గానే వెళ్ళాలనుకుంటున్నారా, లేదు అవుట్ ఆఫ్ స్టేషన్స్ కూడా ఉచిత బస్సు వెళ్ళే పరిస్థితి ఉంటుందా?
ఒకటైతే నిజమండి, అన్ని స్కీముల్లో డబ్బులు రావు. ప్రజల్లో వాళ్ళ ముఖాల సంతోషం చూడాలంటే కొన్ని గవర్నమెంట్కి బర్డనైనా భరించాలి. దానిలో ముఖ్యంగా ఫ్రీ బస్ సర్వీస్ ఉంది మహిళలకు కాబట్టి అన్ని దానిలలో లాభాలు ఎక్స్పెక్ట్ చేయడం చాలా తప్పు. తప్పకుండా ఫీజిబిలిటీ ఉన్నా లేకపోయినా మా ప్రభుత్వం ఏదైతే ముందు హామీ ఇచ్చిందో ఆ విధంగానే ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఆ కమిటీ సిఫార్సులు కూడా మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడే బయట పెట్టేదానికి కాదు కాబట్టి అతి త్వరలోనే మేము ముందరికి వస్తాం. తమిళనాడు, కర్ణాటక అలాగే తెలంగాణ కంటే మెరుగుగా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ అయితే జరుగుతుంది.
అంటే ఇప్పటికే రాష్ట్రాల్లో చుట్టుపక్కల ఉన్న టోల్ టోల్ అన్నీ కూడా క్లోజ్ చేశారు. దానివల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితి కనపడుతుంది.
ముఖ్యంగా ఈ టోల్ మూసివేత అనేది ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు, గత ప్రభుత్వమే తీసుకునింది. మేము అధికారులను కూడా చర్చించడం జరిగింది, దీనివల్ల నష్టాలు ఏమి లాభాలని. ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఫోర్స్తోనే అవి టోల్ ప్లాజాలన్నీ మూసేసినారు. ఇప్పుడు మేము దాని మీద కూడా అధ్యయనం చేస్తున్నాం. రాష్ట్రానికి సేఫ్టీ ఒకటైతే లాభం కూడా ఇంకోటి కాబట్టి ఒకవేళ పడి మనకు లాభం వచ్చే విధంగా ఉన్నా రేపు రాష్ట్రానికి సంబంధించిన సేఫ్టీ విషయం, మెజర్స్ విషయంలో కూడా ఇవన్నీ బేరీజు వేసుకొని తెరవాలా లేకపోతే ఇలాగే కంటిన్యూ చేయాలనేది కూడా త్వరలో తెలుస్తుంది.
Right sir, thank you. మొత్తం మీద మంత్రి ఇదే ఒక మాట అయితే చెప్తున్నారు. ఆర్టీసీకి ఉచిత బస్సుకు సంబంధించిన ఒక నివేదికలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు బయట పెట్టలేని పరిస్థితి. రాబోయే రోజుల్లో అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ మాత్రం అన్నా క్యాంటీన్లు వస్తాయి. అదే నెలలో ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఉండబోతుంది అనేది స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరామెన్ ప్రసాద్తో కృష్ణమోహన్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.